Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
ఈనాటి పెళ్లి కొడుకు శ్రీకాంత్ గారు, అక్క దయాకుమారి గారు, చాలా మంది రిటైర్మెంట్ అయ్యేటప్పుడు చాలా ఆందోళనతోటి, బాధతోటి, దుఃఖంతో, అయ్యో రేపటి నుంచి నా పరిస్థితి ఏంటి అని ఒక బాధతోటి రిటైర్మెంట్ అవుతూ ఉంటారు. కారణం నాకు తెలుసు. చాలా మంది జనరల్ మేనేజర్లు ఆఫీస్కి రావటమే టక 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 అక్కడ ప్యూన్ ఉంటాడు, పోయి డోర్ తీస్తాడు, ఆ బ్యాగ్ తీసుకుంటాడు. చాలా S&PC వాళ్ళు వచ్చి చాలా సీట్స్ దాకా తీసుకెళ్తారు. ఇక రేపటి నుంచి ఎవడు తీసుకెళ్ళేటోడు ఉండడు. కాబట్టి ఆ అధికారం అంతా పటక్కుని ఈ రోజు నుంచి పోతుంది. పోయే వరకే వాళ్లకు పెద్ద అసలు కుర్చీ ఖాళీ అయినట్టుగా బాధతో ఉంటారు. చాలా మంది రిటైర్డ్ అయిన తర్వాత ఎక్కువ మంది చనిపోయేది 3-4 సంవత్సరాల్లో ఇందుకోసమే. కానీ శ్రీకాంత్లో గొప్పతనం ఏంటంటే, మనిషి సగటు మనిషి ఎలా జీవించాలో అలా జీవిస్తాడు. అదే ప్యూను కారు కాడికి వచ్చి బ్యాగ్ ముట్టుకో, నువ్వు నా కాడికి ఎందుకు వస్తున్నారు, నీ పని చూసుకోపో అంటాడు. సీటుని ఎవడైతే అబ్దుల్ కలాం తన సీటుని జనం మీద తీసుకొచ్చాడు, సీట్లు ఏం కూర్చోలే. కాబట్టి ఆఫీసర్ అనేవాడు కూడా నేను రేపు పొద్దున ప్యూన్ పని చేయాల్సిన అవసరం కూడా ఉంటది అనే విషయాన్ని మనం గుర్తు. ఇప్పుడు ఆకాశంలో గద్ద అనంతమైన ఎత్తుకు ఎదుగుతుంది, కానీ అంతిమంగా కిందికి దిగాల్సిందే. ఈ సూత్రం కనుక మన ఆఫీసర్లకు తెలిస్తే చాలా హెల్తీగా ఉంటుంది. ఈ విషయం శ్రీకాంత్ గారికి ఎప్పుడో తెలిసింది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉంటాడు. ఆయనలో నేను బాగా గమనించింది 4 ప్రేమలు. ఒకటి, తను ఎప్పుడూ ఆరోగ్యంగా ఉన్నా లేకపోయినా నవ్వుతూ కనపడతాడు. నవ్వే పర్సనాలిటీ ఎవరైతే ఉంటారో, నవ్వే వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారు నవగ్రహాలకు పూజ చేయాల్సిన అవసరం లేదు. నవ్వు అసలు తన రోగాలను మొత్తం కూడా బయట నయం చేస్తుంది. కాబట్టి ఆయన ఎప్పుడూ నవ్వుతూ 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 కనపడతా ఉంటాడు. ఆ నవ్వు వల్ల ఆయన చాలా హెల్దీగా ఉన్నాడు. ఆయన బీపీ లేదు, షుగర్ లేదు. ఇప్పుడు ఆయన నవ్వు వల్ల వచ్చిన ఇంకో విషయం ఏంటంటే, తనను తాను బాగా ప్రేమించుకుంటాడు.
షర్టు ఇష్టం వచ్చిన షర్ట్ వేసుకోడు, ఇష్టం వచ్చినట్టుగా పాయింట్ వేసుకోడు. ఏముందిలే దువ్వకుంటే ఏంటి ఈరోజు ఆఫీస్ కానీ చిందర దుట్టుతోటి ఆఫీస్కు రాడు. చాలా డిగ్నిటీగా ఉంటాడు. ఆ శరీరానికి ఎలాంటి దుస్తులు వేయాలనో అలాంటి దుస్తులు వేసి తనను తాను ప్రేమించుకున్న గొప్పవాడు ఆయన. తర్వాత ఆయన చేసిన గొప్ప పని ఏంటంటే, రెండవ ప్రేమ, తన కుటుంబాన్ని బాగా ప్రేమిస్తాడు. తన ఫ్యామిలీని చాలా బాగా ప్రేమిస్తాడు. తన పిల్లల్ని చాలా బాగా ప్రేమిస్తాడు. వాళ్ళ కుటుంబంలో బాగా డెమోక్రసీ ఉంటుంది. ఆ పిల్లలు మాట్లాడుతుంటే నాకు కనపడింది. ఎవరైతే భార్య ఆలోచనలు తీసుకుంటారో, చాలా మంది ప్రచారంలో ఒకటి ఏం జరుగుతుందంటే, వాడు పెళ్ళం మాట వింటాడు రా అని అంటా ఉంటారు. వాడు పెళ్ళం మాట వింటాడు రా అని అంటా ఉంటారు. పెళ్ళం మాట విన్నవాడెవాడు కూడా చెడిపోలేదు ఇంతవరకు చరిత్ర. ఏ భార్య కూడా తన భర్త చెడిపోవాలని చెప్పదు. కాబట్టి ఇక్కడికి వచ్చిన ఆఫీసర్లు కానీ మగవాళ్ళందరూ కూడా మీ భార్యల మాట విన్నప్పుడు మీరు చాలా బాగుపడతారు. నేనైతే నా భార్య మాట వింటాను, నేను ఎవరి మాట విన్నా ఆయన. కాబట్టి ఆయన ఇంట్లో డెమోక్రసీ ఉంటుంది. ఆయన భార్య మాట చాలా గౌరవంగా చూస్తాడు. తర్వాత పిల్లల్ని కూడా చాలా ఉన్నతంగా చేశాడు. చూడండి ఆ పిల్లలు ఎంత బాగా మాట్లాడుతున్నారో, ఎంత అందంగా ఉన్నారో ఆ పిల్లలు. నేను వాళ్ళ అబ్బాయికి ఇంకోటి చెప్తున్నాను, అక్కకు తగిన భర్త దొరికాడమ్మా, చాలా బాగున్నారు వాళ్ళిద్దరు. వాళ్ళిద్దరిని చూస్తుంటే కొంచెం అయ్యో మనకు ఇలాంటి అల్లుడు దొరుకుతాడా అనే ఆలోచన కలిగేటట్టు ఉన్నారు. ఇప్పుడు శ్రీకాంత్ గారి కొడుకు చేయాల్సిన పని ఏంటంటే, మాంగళ్యం తంతునామేనహ మమ జీవన హేతునామని శ్రీకాంత్ పిల్లని తీసుకొస్తే పెళ్లి తాళి కట్టడం ఆ బాబు చేయాల్సిన అవసరం లేదు. ఫస్ట్ ఇప్పుడు నువ్వు ప్రేమించాలి ఒక అమ్మాయి. శ్రీకాంత్ గారి అబ్బాయి చేయాల్సిన ఫస్ట్ పని ఏంటంటే, అసలు ప్రేమించని వాడికి పెళ్లి ఎందుకు చేస్తారండి? ప్రేమించడం రావాలి. ప్రేమ ఎంత గొప్పది. ప్రేమ నువ్వు నేను అల్లుకున్న బంధము, ప్రేమ నీకై నాకై కట్టుకున్న భవనము, ప్రేమ ఇద్దరం ఒకటై ఎంచుకున్న మార్గం, ప్రేమ హద్దులు దాటక అందుకున్న స్వర్గం, ప్రేమ ఎదురు చూపులు, ప్రేమ కలవరింతలు, ప్రేమ నిండు గుండెలు, ప్రేమ పండు వెన్నెలలు, ప్రేమ సమస్త జీవన సౌందర్యాలు, ప్రేమ ప్రేమ ఆలు మొగలై సాగిపోయే పయనం, ప్రేమ ఆకలి దప్పులు మరిచిపోయే లోకం, ప్రేమ కష్ట సుఖాలలో కలిసి ఉండే స్నేహం, ప్రేమ ఆటుపోటులను తట్టుకునే ధైర్యం, ప్రేమ కపట మెరగదు, ప్రేమ నటన చేయదు, ప్రేమ అరిచివేయదు, హింస పెట్టదు, ప్రేమ చేతిలో చెయ్యి వేసుకున్న శబదం, ప్రేమ ఆలు మొదలై సాగిపోయే పయనం. అలాంటి గొప్ప ప్రేమతత్వం ఈ కుటుంబంలో ఉంటుంది. చాలా మంది అనుకుంటా ఉంటారు, నాకు కొత్తగూడెం అంటే విపరీతమైన గౌరవం. ఈ గౌరవం ఉండటానికి కారణం ఏంటంటే ఇక్కడ సమిష్టిగా అందరూ ఉన్నతంగా ఒకరినొకరు గౌరవించుకునే సమాజం ఇక్కడ అవపడుతుంది. నాకు తెలిసి భారతీయ సమాజంలో కొత్తగూడెం లాంటి పట్టణం మరెక్కడా లేదు. ఇలాంటి సమాజంలోకి వచ్చిన ప్రతివాడు గొప్పవాడవుతాడు. శ్రీకాంతే కాదు, జయరాజు కాదు, ఎవరైనా అవుతారు. కారణం ఏంటంటే ఎవడైనా మంచి పని చేస్తే ఈ సమాజం ఆయన వెంట నిలబడుతుంది. శ్రీకాంత్ చేశాడు, అమ్మాయి అద్భుతమైన సంబంధం దొరికి డాక్టర్ అల్లుడు దొరికారు, ఆ పిల్లవాడు చదువుకున్నాడు. మనందరం ఒక సమాజంలో ఉన్నతంగా బతుకుతున్నామంటే because of Babasaheb Ambedkar లేకుంటే సాధ్యం కాదు. సమాజం చాలా మారింది. కులం తక్కువని అన్నవాడు హైదరాబాద్ నగరంలో ఊరవతలు ఉన్నాడు. ఇప్పుడు కులానికి ఊరవతల ఉంచిన బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా హైదరాబాద్ నగరంలో సెక్రటేరియట్ ముందు తేజవంతమైన ఉన్నాడు. కాలం ఎప్పుడు కూడా అలా ఉండదు. నెల్సన్ మండేలా ఉంటాడు black and white వల్ల, ఓ మార్టిన్ లూథర్ ఉంటాడు బ్లాక్ అండ్ వైట్ వల్ల. ఈ కులం వల్ల, అణిచివేత వల్ల ఇలా శ్రీకాంత్ లాంటి ఆఫీసర్ కూడా పుట్టాడు. మహిళలేంటి ఇక్కడ జడ్జి అవపడుతుంది నా కళ్ళ ముందు. నా స్త్రీ స్వాతంత్ర మర్హతి. ఈ దేశంలో ఏందో నాకు అర్థం కాదు. స్త్రీలకు స్వేచ్ఛ ఇవ్వకూడదట. ఏమి ఇయ్యాలి మరి? పుట్టినప్పుడు తండ్రి కాడు ఉండాలి, యవ్వనంలో భర్త కాడు ఉండాలి, వృద్ధాప్యంలో పిల్లల కాడ పడి చావాలి. స్త్రీకి ఒక హృదయం ఉండదా? స్త్రీ ఆఫీసర్గా ఉండకూడదా? అలాంటి సూత్రాలని పక్కకు నెట్టేసి బాబాసాహెబ్ అంబేద్కర్ రాష్ట్రం రిజర్వేషన్ తీసుకురావటం వల్ల ఇందిరాగాంధీ ఒక మాట అన్నది, నేను ముండరాల్ని చేయబట్టి నన్ను గుడికి రానియలేదు, కానీ ముండరాలినైనా కానీ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్ల ఈ దేశానికి ప్రధానమంత్రి అయిందని చెప్తుంది. కాబట్టి బాబాసాహెబ్ అందించిన వెలుగు దివ్యలు శ్రీకాంత్, దయామయ్య గారు, వీళ్ళందరూ కూడా ఇంకా ఉన్నతంగా ఎదగాలి, ఇంకా వెలుగు నుంచి వెలుగుకెళ్ళాలి, ఇంకా సమాజానికి మనం చేయాల్సినంత పని చేయాలి. జీవితం ప్రకృతి వెలిగించిన అందమైన దీపం లాంటిది. దీనిలో ప్రాణతైలం ఉన్నంత వరకు నలుగురికి వెలుగు పంచుతూ వెళ్ళిపోవాల్సిందే. అలాంటి వెలుగు పంచాలనే ఆలోచనతోటి ఈ కుటుంబం మొత్తం పనిచేస్తుంది. అందుకు శ్రీకాంత్ గారికి నేను కృతజ్ఞత తెలియజేస్తూ, నేను ఈయన మీద ఉన్న విపరీతమైన ప్రేమతో వచ్చాను. ఈయన నాకు పరిచయం అయ్యాడు. రిటైర్డ్ అయిన తర్వాత ఏం చేస్తావు అని అడిగాడు. ఏం చెయ్యాలన్నా
అంటే ఏం చేయాలి? నువ్వు ఆఫీసర్ కావాలి, ఆఫీసర్ కంటే ఎక్కువ పోస్టులో ఉండాలి, నువ్వు 100 మందికి ఉద్యోగాలు ఇవ్వాలి, నువ్వు కూడా ఓ పారిశ్రామికవేత్తవు కావాలి అని నేను చెప్పాను. అదెట్ట సాధ్యమో అని అన్నాడు. అదెట్ట సాధ్యమో అని అన్నాడు నన్ను. దాని ఆయమ్మటి అని తీసుకొని వెళ్ళాను. ఇగో ఇది విమానాశ్రయం, ఈ విమానాశ్రయం ప్రక్కన ఇగో ఈ ఎకరం స్థలం ఉంది. ఈ గవర్నమెంట్ ఇండస్ట్రీలు పెట్టుకోవటానికి, పరిశ్రమలు పెట్టుకోవటానికి గవర్నమెంట్ ఈ ఎకరం స్థలం బాబాసాహెబ్ అంబేద్కర్ ఇవ్వటం వల్ల ఏర్పడి వచ్చింది ఇది. దీంట్లో నువ్వు అప్లై చేసుకోమని చెప్పాను. ఆయనకు వచ్చిన 50 లక్షలు ఆ ఎకరానికి పెట్టాడు. ఇప్పుడు ఆయన రిటైర్డ్ అయినా సంతోషంగా ఉండటానికి కారణం ఏంటి తెలుసా? ఆయన 100 మందికి ఉద్యోగాలు ఇచ్చే ఒక ఇండస్ట్రియలిస్టుగా తయారై హైదరాబాద్ నగరంలో ఒక పెద్ద పారిశ్రామిక వేత్తగా తయారవుతున్నాడు. కాబట్టి తను బాగుపడితే కాదు, నలుగురి బాగు కోసం పోరాడేవాడు, నిలబడేవాడు ఎప్పుడు దేదీప్యమానంగా సూర్యుడిలా వెలుగుతుంటాడు. ఆ వెలుగు రేపటి సమాజానికి శ్రీకాంత్ ఇస్తాడని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.